కావలిలోని బాలకృష్ణ నగర్, ఇందిరానగర్, తుఫాన్ నగర్లో డిఎస్పి శ్రీధర్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పోలీసులు ఇంటింటికి వెళ్లి జల్లెడ పట్టారు. సరైన పత్రాలు లేని నలభై బైకులు, మూడు ఆటోలను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడారు. కార్డన్ సెర్చ్ ద్వారా నేరాలను నియంత్రించవచ్చని తెలిపారు. ఈ సెర్చ్లో ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారని ఈ సందర్భంగా ఆయన మీడియా ముందు వెల్లడించారు.
సెప్టెంబరు ఇరవయో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి కావలి పట్టణంలో ఇందిరానగర్ కాలనీ, తుఫాన్ నగరు, బాలకృష్ణారెడ్డి నగరు, ఈ two town and rural area సంబంధించిన పోలీస్ స్టేషన్ సంబంధించిన ఏరియాలో ఇక్కడ ఈరోజు ఉదయం ఐదు నుంచి ఏడు వరకు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంటు. ఇందులో మొత్తంగా ఎనభై ఎనిమిది మంది పోలీసులు పాల్గొన్నారు. సిఎల్ నలుగురు, ఎస్ఐలు తొమ్మిది మంది, ఏఎస్ఐలు హెచ్సిలు పది మంది, మిగతా అంతా మెన్ను హోంగార్డ్స్. టోటల్గా ఎనభై ఎనిమిది మంది పాల్గొనడం జరిగింది. దీన్ని పదమూడు పార్టీలుగా ఏర్పాటు చేసుకుని మేము ప్రతి ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇంట్లో ఏమన్నా మత్తు పదార్థాలు కానీ, ఇల్లీగల్ అరాక్ కానీ, సారాయి కానీ, గంజాయి కానీ ఇంకేమన్నా దొరుకుతాయని కూడా సెర్చ్ చేశాము. కొత్త వ్యక్తులు ఎవరన్నా కూడా ఉండాలని చెప్పి కూడా సర్వ్ చేశాము. తర్వాత వెహికల్స్కి సంబంధించి ఆర్సీలు అన్నీ ఉన్నాయా లేదా సర్టిఫికెట్స్ చూసాము. ఈ సందర్భంగా నలభై టూ వీలర్స్, నలభై బైకులు సీజ్ చేయడం జరిగింది. ఒక నాలుగు ఆటోలు రికార్డ్స్ లేకుండా మనకి పట్టుబడినాయి. వీటిని సీజ్ చేసి స్టేషన్లో పెడతాము. ఎవరైనా వ్యాలిడ్ రికార్డ్స్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం, మిగతా అంతా కూడా మేము కోర్టుకు పెట్టేస్తాము.
మారణాయుధాలు కొన్నటువంటి.
మారణాయుధాలు అట్లాంటివి ఏం జరగలేదు. కొత్త వ్యక్తులు కూడా మాకేం కనబడలేదు. ఇది కంటిన్యూగా ఇన్ఫర్మేషన్ పెడతాము. పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి ఇన్ఫర్మేషన్ మేరకు కరెక్ట్ అయిన సమాచారం వచ్చినప్పుడు మళ్ళీ కూడా సెర్చ్ చేసి ఇలాంటి మాదక ద్రవ్యాలు కానీ అలా ఉన్నా కూడా పట్టుకొని కేసులు కట్టడం జరుగుతుంది.